గ్రామీణ క్రీడాకారులకు సీఎం కప్ ఓ సువర్ణ అవకాశమని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని స్టేడియంలో జరుగుతున్న సీఎం కప్ రెండో రోజు కార్యక్రమానికి జడ్చర్ల ఎమ్మెల్యే శ్రీ అనిరుద్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం కప్ 2024కు మహబూబ్నగర్ వేదిక కావడంతో సంతోషంగా ఉందని, 33 జిల్లాలకు చెందిన బాలికలు మరియు బాలుర జట్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని ఆయన చెప్పారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడానికి బడ్జెట్ పెంచడం, మినీ స్టేడియాలను నిర్మాణం చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ప్రతి జిల్లా కేంద్రంలోని స్పోర్ట్స్ అథారిటీలను అనుసంధానం చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను వెలికితీసి ఒలింపిక్ క్రీడలలో మన రాష్ట్ర ప్రాతినిధ్యం వహించే విధంగా మేము అడుగులు వేస్తున్నామని ఆయన చెప్పారు.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో state wide సీఎం కప్
Last and final call men section, Mancherial versus Warangal, Yadadri Bhuvanagiri versus Medak.
ఆటల పోటీల సందర్భంగా Kabaddi Mahabubnagar కేంద్రానికి అలాట్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం రాష్ట్ర వ్యాప్తం నుంచి కూడా 33 జిల్లా టీంలు గర్ల్స్ అండ్ బాయ్స్ వచ్చారు. వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా మా జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అధికారులు చేశారు. ఇక్కడ ఇండోర్ స్టేడియంలో, తర్వాత అవుట్డోర్ స్టేడియంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. నిన్న ప్రారంభమైంది. మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులైనందుకు దీన్ని పెద్ద ఎత్తున చేయలేదు, కానీ యథావిధిగా ఆటల పోటీలు జరుగుతూ ఉన్నాయి. రేపు క్లోజింగ్ ఉంటుంది. క్రీడాకారులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో సీఎం కప్లో కబడ్డీ టోర్నమెంట్ ఆడుతూ ఉన్నారు. క్రీడలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాధాన్యత అంశంగా పరిగణలోకి తీసుకొని మొత్తం గ్రామీణ క్రీడాకారులందరికీ కూడా ఎంకరేజ్మెంట్ చేసే విధంగా టోర్నమెంట్ల నిర్వహణ కావచ్చు, బడ్జెట్ కేటాయింపులు కావచ్చు, మినీ స్టేడియంల నిర్మాణం కావచ్చు, వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెడతా ఉంది. అలాగే ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా మేము నెలకొల్పబోతా ఉన్నాము. దానికి అనుసంధానంగా జిల్లాలో ఉన్న స్పోర్ట్స్ స్కూల్స్ అన్నింటినీ కూడా లింకప్ చేసి 2036 Olympic క్రీడల్లో మన రాష్ట్రం నుంచి కూడా representation ఉండేటట్టుగా ఒక long term goal తోటి మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది.
Last and final call men section, Mancherial versus Warangal, Yadadri Bhuvanagiri versus Medak. Mancherial Warangal, court number 2, Yadadri Bhuvanagiri, Medak.